జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ జోహార్, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ జోహార్, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై అంబేద్కర్,
జై తెలంగాణ. వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి తెలంగాణ సాధకుడు కేసీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి తెలంగాణ సాధకుడు కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ విద్యార్థి అమర వీరులకు.
తెలంగాణ ప్రకటన వచ్చిన రోజు, దాంతోపాటు మన ప్రియతమ నేత కేసీఆర్ గారు అమరణ నిరాహార తెలంగాణ సాధించుకోవడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని దాంతోపాటు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి రాసిన రచించిన రాజ్యాంగం ద్వారా ఆర్టికల్ త్రీ ప్రకారంగా మనకు తెలంగాణ సిద్ధించడం జరిగింది. మరి దీన్ని ఎంతో దాదాపు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు పూర్తి స్థాయిలో కొట్లాడి తెలంగాణను సాధించుకున్నాం. దానిలో మన ప్రియతమ నేత కేసీఆర్ గారి ద్వారానే తెలంగాణ సాధించుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
జాతిపిత, తెలంగాణ వ్యవస్థాపకులు, ప్రాణాలకు తెగించైనా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనే ఉద్దేశం కొద్దీ నవంబర్ ఇరవై తొమ్మిదిన ఆమరణ నిరాదీక్ష చేపట్టి మరి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటం చేసి అమర నిరాదీక్ష చేసి సకల జన సమ్మెను సృష్టించి డిసెంబర్ తొమ్మిదిన ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రకటనిపించినటువంటి ఈ రోజును విజయ్ దివస్గా ప్రకటిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో, అన్ని గ్రామాల్లో మరి తెలంగాణ తల్లికి, అలాగే రాజ్యాంగం సృష్టించిన రాజ్యాంగ నేత అంబేద్కర్ గారికి, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారానే తెలంగాణ రాష్ట్రం సాధించిందనే ఉద్దేశం కొద్దీ వారికి కూడా ఈరోజు పాలాభిషేకం చేసి వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, తెలంగాణ పోరాటంలో మమేకమైన ప్రతి ఒక్కరికి తెలుసు తెలంగాణ రాష్ట్ర సమితి పాత్ర ఏమిటి, కేసీఆర్ గారి పాత్ర ఏమిటి. కొంతమంది ఇప్పుడు అవాకులు చెవాకులు పేలుతున్నప్పటికీ కానీ ఆయన చేసిన స్ఫూర్తి, ఆయన చేసిన పోరాటం ఇప్పటి తరాలకు ఆదర్శం. మరి అటువంటి తెలంగాణ సాధనకు కృషి చేసిన కేసీఆర్ గారికి ఈ తెలంగాణ ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తెలంగాణ తల్లికి నివాళులు అర్పిస్తూ జై తెలంగాణ.